నేను సంతోషంగా ఉన్నాను ఐ యామ్ హ్యాపీ ఐ యామ్ హ్యాపీ నేను సంతోషంగా ఉన్నాను ఐ యామ్ హ్యాపీ ఆమె అందంగా ఉంది షీ ఇస్ బ్యూటిఫుల్ షీ ఇస్ బ్యూటిఫుల్ ఆమె అందంగా ఉంది She is beautiful. అతను బలవంతుడు హీ స్ట్రాంగ్ హీ స్ట్రాంగ్ అతను బలవంతుడు నాకు టీ అంటే ఇష్టం ఐ లైక్ నాకు టీ అంటే ఇష్టం

It is raining. Ame dayagaladi. She is kind. She is kind. Ame dayagaladi. She is kind. Atanu funny. He is funny. He is funny. Atanu funny. ही इज़ फनी नू वो टेलीवाइज़ नवाड़ी वी यू आर स्मार्ट यू आ स्मार्ट नू वो टेलीवाइज़ नवाड़ी वी यू आर स्मार्ट इडी कष्टम दिस इज़ डिफिकल्ट दिस इज़ डिफिकल्ट इडी कष्टम अलसिपोयाडर्ड नलसीड इलभम इट इज ईजी इट इज ईजी इदी सुलभम It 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 is easy. Undi. It is hot. It is hot. Undi. It is easy. వేడిగా ఉంది. hot. hot. ఈ హాట్ బాగున్నాను నేను బాగున్నాను చలిగా చలిగా ఉంది. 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 నాకు ఆకలిగా నాకు ఆకలిగా ఉంది I am hungry. Atanunas Nay He is my friend. He is my friend. Atanunas Nay He is my friend. Nenuastanu. I will come. I will come. Nenuastanu. आई विल कम मैं मु सिद्धंगा उन्ना मु वी आर रेडी वी आर रेडी मैं मु सिद्धंगा उन्ना मु वी आर रेडी ना कु सहायम कावली आई नीड हेल्प आई नीड हेल्प ना कु सहायम कावली ఐ నీడ్ హెల్ప్ ఈ రోజు ఆదివారం ఇట్ ఇస్ సండే ఇట్ ఇస్ సండే ఈ రోజు ఆదివారం ఇట్ ఇస్ సండే వారు ఇక్కడ ఉన్నారు దే ఆ హియర్ దే ఆ హియర్ వారు ఇక్కడ ఉన్నారు దే నాకు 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 సమయం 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 లేదు లేదు ఐ ఐ ఐ ఐ ఐ డోంట్ డోంట్ టైం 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 ఉంది సమయం ఉంది

i'm waiting దయచేసి వేచి ఉండండి ప్లీజ్ వేట్ ప్లీజ్ వేట్ దయచేసి వేచి ఉండండి ప్లీజ్ వేట్ మాట్లాడుకుందాం లెట్స్ టాక్ లెట్స్ టాక్ మాట్లాడుకుందాం

దయచేసి నవ్వండి ప్లీజ్ స్మైల్ ప్లీజ్ స్మైల్ దయచేసి నవ్వండి ప్లీజ్ స్మైల్ మళ్ళీ ఆలోచించు థింక్ అగైన్ థింక్ అగైన్ మళ్ళీ ఆలోచించు థింక్ అగైన్ आदि साध्य में इट इज पॉसिबल इट इज पॉसिबल आदि साध्य में इट इज पॉसिबल जागृत का विनंडी लिसन केयरफुली लिसन केयरफुली जागृत विनंडी Listen carefully. అతను క్షమాపణలు చెప్పాడు హీ అపోలజైజ్డ్ హీ అపోలజైజ్డ్ అతను క్షమాపణలు చెప్పాడు హీ అపోలజైజ్డ్ వాళ్ళు వెళ్ళిపోయారు దే లెఫ్ట్ దే లెఫ్ట్ వాళ్ళు వెళ్ళిపోయారు

ఐ నీడ్ వాటర్ నేను పని చేస్తున్నాను వర్కింగ్ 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 ఐ నేను పని చేస్తున్నాను మేము స్నేహితులం ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మేము స్నేహితులం We are friends. Atanuradu. He won't come. He won't come. Atanuradu. He won't come. Nenu Villali. I have to go. I have to go. Nenu Villali. ఐ హ్యావ్ టు గో పరిగెత్తకండి డోంట్ రన్ డోంట్ రన్ పరిగెత్తకండి డోంట్ రన్ ఏడుపు వాపు స్టాప్ క్రాయింగ్ స్టాప్ క్రాయింగ్ ఏడుపు వాపు Stop crying. Idi Andangaundi. It is beautiful. It is beautiful. Idi It is beautiful. Ataniki Sangita Mishtam. He likes music. He likes music. Ataniki Sangeetam Ishtam. He likes music. Please don't forget to like and subscribe if you like this video. Thanks for your practice and learning together.